ప్రియమైన దేవుని పరిశుద్ధమైన సహోదరులారా, మీ అందరికీ కూడా మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక నుంచి 16 అధ్యాయం వరకు కూడా మనము ఒక్కో వచనం వెంబడి వచనము, అందులో ఉన్న భాగాలు, అందులో ఉన్న సందర్భాలు మనం చూడాలని ఆశపడి ఉన్నాం. అయితే 10వ అధ్యాయంలో ఉన్నాం. 10వ అధ్యాయంలో మొదటగా దీన్నే ఇదే వీడియో మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీని ముందు ఇంకా చాలా వీడియోలు నేను కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో నుంచి మొదటి అధ్యాయము, 2 అధ్యాయము, 3 అధ్యాయము, 4 అధ్యాయము, 5, 6, అలాగే 7, 8, 9 ఇవన్నీ కూడా నేను అందులో ఉన్న సందర్భాలే మాట్లాడాను. అంటే లోతుగా వెళ్ళాలంటే ఇంకా చాలా శ్రమ పడాలి. కాబట్టి అందులో ఉన్న సందర్భమే, పై పైన ఉన్న సందర్భాలే మనం చూసి ఉన్నాం. 10వ అధ్యాయానికి వచ్చి ఉన్నాం. 10వ అధ్యాయము ఇశ్రాయేలు ప్రజల్లో సముద్రంలో నుంచి రావటం, బాప్తిసం పొందటం, వాళ్ళందరూ బాప్తిసం పొందారు, మనము బాప్తిసం పొందాము, మనం కూడా పడిపోకూడదు, వాళ్ళు పడిపోయారు, వాళ్ళు దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులవ్వారు, మనం దేవుని యొక్క ఉగ్రతకు మనం పాత్రులు కాకూడదని అపొస్తలుడైన పౌలు గారు ఇశ్రాయేలు ప్రజల్ని ఒక హెచ్చరికగా మనం తీసుకుని మనకి ఈ రోజుని ఈ పత్రిక ద్వారా మనము నేర్చుకుంటానికి చాలా ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం ఆలోచించుకున్నట్లయితే ఈ 10వ అధ్యాయం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజల గురించే, కానీ వాళ్ళు పడిపోయారు, మనం పడిపోకూడదు. వాళ్ళు విగ్రహములకు బలిచ్చిన వాటిని తినటానికి ముందుకు వెళ్ళిపోయారు, వ్యభిచారం చేయటానికి కూడా ముందుకు వెళ్ళిపోయారు. తర్వాత ఆయన్ని శోధించారు. అంటే ఆయన పరీక్షించటం, నువ్వు దేవుడివా దేవుడు కాదా అని పరీక్షించటం, ఇవన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో జరగటం, మోషే అడ్డుపడటం, మోషే ద్వారా మళ్ళీ వాళ్ళని రక్షించటం, మనం ఇవన్నీ కూడా 106వ సంకీర్తన, 178వ సంకీర్తన, ఈ కీర్తనలు అన్నింటిలో కూడా మనకి కీర్తనకారులు రాసుకుంటూ వచ్చారు. కానీ పాపం అంత మన మనుషుల్ని ప్రేరేపిస్తుంది, కానీ మనం దాన్ని ఒప్పుకోకూడదు. పాపం వల్ల వచ్చే జీతం మరణము. అలాగే మన ప్రభు అయిన నజరేయుడగు యేసుక్రీస్తు ద్వారా మనకి నిత్య జీవం వచ్చింది. ఆ జీవాన్ని మనం వెంటాడే వారంగా ఉండాలి, ఆ జీవాన్ని మనము సంపాదించుకునే వారంగా ఉండాలి. కాబట్టి మీరు ముఖ్యంగా 14, 15 కూడా పార్ట్ ఏలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10 అధ్యాయము 14, 15 కూడా మనం మాట్లాడేసుకున్నాం. 16, 17 కూడా ఈ రోజున మాట్లాడుకుందాం. ఒక 10-15 నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము చూద్దాం. గొప్ప మాట ఏంటంటే మనమందరం బలలో ద్రాక్షరసంలో రొట్టెలో పాల్గొనటము ఒక సాదృశ్యంగా, అంటే ఆ ప్రభులోకి మనం ఐక్యపరచబడ్డాం, అంటే ఒక్క శరీరంగా పిలవబడ్డాం. పిలుపు అంటే ఒక్క పిలుపులో మనం అందరం కూడా పాలిభాగస్తులం అవ్వము. అందుకనే మీకు ఉపమానాల్లో మీరు గమనించినట్లయితే 22వ అధ్యాయం మత్తయి సువార్త కానీ, 23 కానీ, 24 కానీ, పెళ్లి కుమారుని గురించి ఉపమానం మీరు గమనించారా? ఒకలేమో ఎద్దులు కొనుక్కుంటాకి వెళ్ళారు, ఒక ఆయనేమో కొత్తగా పెళ్ళి అయింది అంటున్నాడు, ఒక ఆయనేమో భూములు కొనుక్కుంటాకి వెళ్తున్నారు. రకరకాల అన్ని మాటలు చెప్తుంటే అన్నీ ఏంటి? ఇశ్రాయేలు గురించి సాదృశ్యంగా ఉన్న మెస్సీ గురించే. తుదుకు తన కుమారుని పంపించాడు ఆయన. ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? తుదుకు తన కుమారుని పంపితే సన్మానంతానని అనుకున్న దేవునికి ఏం కలగజేశారు వాళ్ళు? బాధ కలగజేశారు కదా, అంతే కదా. తుదికి తన కుమారుని పంపించి తన కుమారుని ద్వారా ఆయన వాళ్ళని దగ్గర తెచ్చుకోవాలనుకుంటే వాళ్ళు ఏం చేశారంటే ఆయనకు బాధే, దేవునికి బాధే కలగజేశారు. బాధ కలగజేయటమే కాదు, దేవుని యందు వాళ్ళు విశ్వాసం ఉంచలేకపోయారు. తన కుమారుడు యేసుక్రీస్తు యందు వాళ్ళు కనికరము చూడలేకపోయారు. చాలా ఇబ్బందులు పెట్టారు వాళ్ళు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆయన నిజమైన దేవుడు, దేవుని కుమారుడు దేవుడు. ఆయన ద్వారా మనము ఆ పరసంబంధమైన తండ్రి అది దేవునికి మనము వెళ్ళటానికి, ఆయన యందు మనము బ్రతకటానికి, ఆయన యందు మనం చలించడానికి, ఏ రకంగా అయినా సరే మనం ఆయనను మనం సంపాదించుకునే వారంగా ఉండటానికి దేవుడు తన ప్రియ కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనకి రక్షణ అనే కృపను మనకి ఇవ్వటం, ఆ రక్షణ అనే కృప ద్వారా మనం నిత్య జీవము, ఆ జీవాన్ని మనం తెలుసుకుని దేవుని యందు మనం ఉన్నామని, అంటే దేవుడు మనలో నివసిస్తున్నాడు. ఎందుకంటే ఆత్మతో ఆరాధించేవారు సత్యముతో ఆరాధించు కావాలని దేవుడు వెతికిచున్నాడు. 4 అధ్యాయంలో మీరు గమనించినట్టయితే యోహాను సువార్త 4 అధ్యాయం సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతున్న సంభాషణ మనం చూసుకున్నట్లయితే, అంటే దేవుని యొక్క మాటలకు మనం లోబడిన వారమై, దేవుని యొక్క ఆలోచనకు మనం లోబడిన వారమై ఉండాలని మరొకసారి ఈ మాటలన్నీ కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకు ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను? ఈ మాట ద్వారా మనం దేవుని యందు ముందుకు వెళ్ళాలి. అందుకే మీరు గమనించినట్లయితే మార్కు సువార్త 12 అధ్యాయము మార్కు సువార్త 12 అధ్యాయము. ఈ ఉపమానము మీరు గమనించి ఉన్నారు. తర్వాత ఈ 12 అధ్యాయంలో 7వ వచనం చూడండి. అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదుము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకుని అతన్ని పట్టుకుని చంపి. అంటే ఇదంతా ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారి మెస్సియా కోసం ఉపమానం ఇది జరిగిపోయింది. ఇది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అందుకనే మీరు అపొస్తలుల కార్యం చూస్తున్నట్లయితే ఆ జీవాధిపతిని మీరు చంపితిరి. తర్వాత ఇప్పుడు మార్కు సువార్త 12 అధ్యాయంలో ఉన్నాం కదా, ఒక సందర్భానికి వెళ్ళాము కాబట్టి 9వ వచనం అంటున్నాడు, 12:9. కావున ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును కదా అని చూసుకున్నట్లయితే, ఇల్లు కట్టువారు నిరంకరించిన రాయి మూలకు తలరాయి అయిను, ఇది ప్రభు వలనే కలుగును, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అని అడగగా, 12 వచనం, వారు తమ్ముని గురించి ఆ ఉపమానం చెప్పినని గ్రహించి ఆయనను పట్టుకునే సమయము చూచుచుండిరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి. అంటే ఈ ద్రాక్ష తోట వారసుడు అంటే మీరు 5వ వచనం చూడండి, 5వ వచనం చూడండి, 4వ వచనం, మరలా అతడు మరొక దాసుని వారి యొద్దకు పంపగా వారు అతని తలకు తల గాయం చేసిరి, అవమానపరిచిరి. అతడు మరి ఒకరిని పంపగా వారిని చంపిరి. అతడు ఇంకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి, కొందరిని చంపిరి. అంటే ప్రవక్తల గురించి వీళ్ళందరూ 42 మంది ప్రవక్తల గురించి మోషే కాని స్టార్ట్ అవుతే జెబెదయి కుమారుడు యోహాను వరకు ముగింపు ఉంటుంది. ప్రవక్తలు 42 మంది బైబిల్ రాయబడ్డది వీళ్ళ కోసం ఈ మాటలు. కాబట్టి మనం ఈ రోజుని సందర్భంకి మనం వచ్చినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయానికి వచ్చినట్లయితే 10వ అధ్యాయము 14, 15 కూడా మనం చూసుకుని ఉన్నాం. 16, 15 పార్ట్ బిలో మాట్లాడుకుంటున్నాం. దీని ద్వారా ఏంటి మనం తెలుసుకోవచ్చిందంటే విగ్రహమునకు దూరంగా ఉండాలి, విగ్రహారాధనకు దూరంగా ఉండాలి. ఆరాధించడానికి ఎవరికి మనం యోగ్యులము? యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని ఆరాధిస్తున్నాం. ఆయన కృపను బట్టి మనము నడుచుకుంటున్నాం.
ఈ సందర్భం ఎక్కడ దొరుకుతుంది మనకి? సమరయ స్త్రీ యేసుక్రీస్తు ప్రభు యొక్క సంభాషణలో దొరుకుతుంది, 4 అధ్యాయం యోహాను సువార్తలో. అమ్మా, ఒక కాలం వస్తుంది. ఏ కాలం అది? పరిశుద్ధాత్మ కాలం. అపోస్తులందరూ కూడా మేడగదిలో ప్రార్థన చేస్తుంటే అగ్ని జ్వాలలతో భాషలతో మాట్లాడిన కాలం. మీరు నా తండ్రి యొద్ద నుంచి వాగ్దానమైన పరిశుద్ధాత్మను పొందు వరకు పట్టణమును విడిచి మీరు వెళ్ళొద్దని యేసుక్రీస్తు వారు వాగ్దానం చేసిన ఆత్మ పరిశుద్ధాత్ముడిని ఆయన వెళ్ళి పంపడం జరిగింది. ఆయన ద్వారా మొత్తం మేడగదిలో భాషలతో మాట్లాడతాం వాళ్ళు అపోస్తులందరూ కూడా. అప్పుడు వాక్యం ప్రకటన, ఎందుకంటే ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చినంటే మనం అందరం సాక్ష్యం ఇస్తున్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిపి సేవకులు సాక్ష్యం ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటి సందర్భం అని మనం ఒకసారి 16, 17లో చూస్తే, మనము బల్లారాధనలో పాల్గొంటున్నాం కదా, ఒక్క శరీరంలోకి మనం పిలవబడ్డాం. ఆ శరీరము సంఘము. ఈ సంఘము వధువు. పెళ్లి కుమారుని కోసం వెయిటింగ్లో ఉన్న మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉన్నామా లేదా ఆలోచించాలి. సిద్ధపాటు మనందరికీ అవసరమే. ఆ సిద్ధపాటులో ఇంకా ఎవరైనా రాకపోతే, బాప్తిసం తీసుకోకపోతే, ఎవరైనా రక్షణ కృప కిందకి రాకపోతే, ఈరోజు నీవైనా నేనైనా సమాధానం చెప్పాలి ప్రభుకి. నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోకపోతే నువ్వు కంపల్సరీ ప్రభుకి సమాధానం చెప్పాలి. ఆయన నిన్ను అడుగుతాడు. ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనం ఎలా ఒక్క రొట్టెలోకి ఒక రక్తంలోకి ఎలా పానం చేసుకుంటున్నామో, ఒక రొట్టెని ఎలా భుజిస్తున్నామో, అందరం కూడా ఒక సంఘంగా పిలువబడ్డాం. వేరు వేరు పరిచర్య చేస్తున్నా కూడా ఒక్క శరీరంలోకి మనం పిలువబడ్డాం. ఆ శరీరము సంఘము. ఆ సంఘము ఏమవుతుందంటే, ఏం చేస్తున్నారంటే, అయినా చదువుకుంటే 16వ వచనం కానించి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 14 కాని చెబుతున్నాను. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. ఇది గుర్తుపెట్టుకోండి. బుద్ధిమంతులతో మాట్లాడినట్లు మీతో మాట్లాడుచున్నాడు. బుద్ధిమంతులు ఎవరు? యేసుక్రీస్తుని ఎవరైతే తెలుసుకుంటారో, బుద్ధి అనగా జ్ఞానము. జ్ఞానము సర్వసంపదలు ఎవరి యందు గుప్తమై ఉన్నాయి? ప్రభువైన రక్షకుడికి యేసుక్రీస్తు యందు గుప్తమై ఉన్నాయి. కాబట్టి ఆయన యందే మనం నడవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించండి.
16 కానించి ఇప్పుడు బల్లారాధనకి వెళ్ళిపోతున్నాడు ఆయన సందర్భం. మనము దీవించు ఆశ్రపు పాత్రలోని త్రాగుట, గిన్నె ఎత్తుకుని ఇది నా అని ఆయన అప్పగింపబడిన రాత్రి అని మనం ఆయన జ్ఞాపం చేసుకుంటాం కదా. ఆయన అప్పగింపబడిన రాత్రి అని గిన్నె ఎత్తుకుని ఇది నా రక్తము, దీని ద్వారా మీరు శుద్ధులవ్వారు, దీని ద్వారా మీరు పవిత్రులవ్వారు, అనేకులు పవిత్రులుగా చేయాలి. ఆ రక్తమును నువ్వు విశ్వసించుకోవడం వల్ల ఆయన నిజమైన దేవుని కుమారుడు, దేవుడై ఉన్నాడు. నీకోసం నా కోసం తన ప్రాణాన్ని ఆయన పెట్టాడని నీవు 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 పశ్చాత్తాపడాలి. నీ మనస్సులో పశ్చాత్తాపడాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణమైన మారు మనస్సు నీకు దయచేస్తుంది. లోకసారమైన దుఃఖము నరకంలోకి తీసుకుపోతుంది. ముసల కన్నీళ్లు కార్చాడు ఏశావు. సందర్భానికి వెళ్దామా? ముసల కన్నీళ్లు కార్చాడు ఏశావు. ఏశావు యాకోబు వీళ్ళిద్దరిని చూసుకుంటే యాకోబు ఏమో దేవుని అంటాడాడు, ఏశావేమో సాతాను యొక్క అడుగుజాల్లో నడిచాడు. చూద్దాం హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 14వ వచనం. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించండి. సమాధానం ఉండాలి అందరితోటి, పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. తర్వాత పరిశుద్ధత లేక ఎవడనో ప్రభుని చూడడు. పరిశుద్ధాత్మ తోడు లేక, పరిశుద్ధత లేక, పరిశుద్ధాత్ముడు నీలో లేకపోతే ప్రభుని యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూడలేము. తండ్రి అయిన దేవుని కూడా మనం తాకలేము, చూడలేము. ఆయన తాకితే మనం చనిపోతాం. ఆయన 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 ఉనికి మనకు రాదు ఇంకా. తర్వాత 15, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా, మళ్ళీ చూడండి, కృప తప్పిపోయినేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచడం వల్ల అనేకులు అపవిత్రులై పోదురేమనియు ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమనియు జాగ్రత్తగా చూచుకునుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. మీకు తెలుసు, మీరు బుద్ధిమంతులు.
ఆశీర్వాదం ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారండి. మనలో ఆశీర్వాదకుడు ఉన్నాడు. ఆశీర్వాదమైన, అందుకని యాకోబు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనన్నది ఎవరితో పోట్లాడాడైనా? యేసుక్రీస్తు ప్రభువారితో వచ్చిన, యేసుక్రీస్తు ప్రభువారికి స్వాధీనంకి వచ్చిన దూతతో ఆయన పోరాడారు. ఆయన ఈ దూతకు నా నామం ఉన్నదని తండ్రి అనే దేవుడు చెప్తుంటే ఎవరా దూత? నిబంధన దూత యేసు ప్రభు గారు పాత నిబంధనలో. కాబట్టి మీరు గమనించి ప్రభులోకి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన కృపను బట్టి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన ఆలోచన బట్టి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన అడుగుజాల్లో మనం అందరం నడవాలి. అప్పుడు దేవుడు నీకు నాకు మంచి మంచి ఆలోచన ఇస్తాడండి. అర్థమైందా? బల్లలోనూ రొట్టెలోనూ పాలు పుచ్చుకున్న మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏశావు ఏం దొరకలేకపోయింది? యేసుక్రీస్తు ప్రభువారు దొరకలేకపోయారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించలేకపోయాడు ఈయన. యాకోబు ఆయనను పరిపూర్ణంగా విశ్వసించుకున్నారు యేసు ప్రభు గారు. కాబట్టి నువ్వు ఏ వేలో ఉన్నావు, అంటే ఏ మార్గంలో ఉన్నావు అన్నది కూడా నువ్వు గమనించి మనము ముందుకు వెళ్ళిపోదాం. కాబట్టి ఒకసారి రోములకు రాసిన పత్రిక, రోమపత్రిక 12 అధ్యాయము 4-5 కూడా చదువుకుందామా? ఒక్క శరీరములో మనకు అనేకమైన అవయవాలుండినను ఈ అవయవాలన్నిటికీ ఒకటే పని ఎలా ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరంగా ఉండి ఒకరినొకరము ప్రత్యేకముగా అవయవమై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరు వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాం కనుక ప్రవచించిన వారమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోనూ, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతో పని జరిగింపవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకుని ఉండుడి. ఏమన్నారు ఆయన 4లో? ఒక్క శరీరములో మనకు అనేకమైన అవయవాలు ఉండినను ఈ అవయవాలన్నిటికీ ఒకటే పని ఎలా ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరంగా ఉండి ఒకరినొకరు ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. ఏంటి సంఘం యొక్క పిలుపు ఏంటి?
మనమందరం అవయవాలుగా ఉన్న మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. కాబట్టి ఈ 16, 17 వచనాలు ఏం తెలియపరుస్తున్నాయంటే ఆయన యొక్క బల్లారాధన గురించి మనం జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి ఈ వచనం చదువుకుని మనము ఈరోజు యొక్క భాగాన్ని మనం ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం, మనము దీవించి ఆశ్రపు పాత్రలను త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుంజుకున్నట్టుయే. తర్వాత మనం విరిచి రొట్టు తినుట క్రీస్తు శరీరంలో పాలు పుంజుకున్నట్టుయే. మనమందరం ఆ ఒక్కటే రొట్టెలో పాలు పుంజుకునిచున్నాము. రొట్టి ఒకటే గనుక అనేకులమైన మనం ఒక్క శరీరమై ఉన్నాము, ఒక్క సంఘమై ఉన్నాము. మరి ఈ సంఘములో నీ పరిచర్య, నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ తలంపులు ఎలా ఉన్నాయి? కాబట్టి ఈ సంఘం ఏం చేస్తున్నారంటే ఈయన మనల్ని ఏం చేస్తున్నాడు చెప్పనా? ఈయన ఏం చేస్తున్నాడు చెప్పనా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము బాగా గుర్తుపెట్టుకోండి. ఈయన మనల్ని దినదినం అభివృద్ధి పరుస్తున్నారు ఈయన యేసుప్రభు గారు. 22, మరియు సమస్తమైన పాదముల క్రింద ఉంచి సమస్త పైన సంఘమునకు ఆయన శిరసుగా నియమించును. 23, ఆ సంఘము లేకపోతే ఆ శరీరము, ఆ సంఘము ఆయన శరీరము, అది ఆయన అంటే యేసుప్రభు గారు సమస్తమైన వాటితో ఉండి సమస్తమైన వాటిని నింపుచున్న వానితో నింపబడినదై ఉన్నది. ఆయనే మనకి దినదినము బలాభివృద్ధి పరుస్తున్నారు. పరిశుద్ధాత్ముడు కూడా మనకి సంఘంలో తీసుకెళ్ళి నిన్ను పరిశుద్ధత పరుస్తున్నాడు. తండ్రైన దేవుడు కూడా ఆనందపడుతున్నాడు. మరి ఈ ఆనందంలో నుంచి నువ్వు వేరుపరచబడితే ఎలాగా? నీవు నేను కూడా ఇలా ఉంటే మంచిది కాదు. మారదాం, ప్రభులోకి మనం అందరం కూడా కొనసాగుదాం. ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం అందరం కూడా అభివృద్ధి పొందాలని నేను ఈ మాటలు ముగిస్తూ తల వంచినట్లయితే ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. ఇంతవరకు కూడా ప్రభు మీ ప్రియులు ప్రభు మీ వాక్యాన్ని ప్రభు వింటారని ఆసక్తిగా చూసి తండ్రి మీ నామాన్ని ఇంకా బహుబలంగా తెలుసుకుని వాళ్ళందరూ కూడా బలాభివృద్ధి పొందుతారని నన్ను కూడా మరుగుపరిచి తండ్రి మీ మాటలు వినిపిస్తున్నందుకు నన్ను నా కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదిస్తారని తండ్రి, మీ రెక్కల చాటున తండ్రి మా పరిచర్యను కూడా ముందుకు తీసుకుని వెళ్తారని, చూస్తున్న వీళ్ళందరికీ కూడా మంచి మనసు ఇచ్చి చూచేలాగా తండ్రి, మీ నామాన్ని అంతకంతకు తెలుసుకునేలాగా తండ్రి, వాళ్ళ ఆలోచనలు కూడా మీ పక్షాన్ని ఉండేలాగా సహాయపడతారని, సహాయం చేస్తారని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా ప్రభు తండ్రి, ఆమేన్. Thank you all. Share చేయండి అనేకులకి. మీరు దేవుని యొక్క వాక్యానికి లోబడి అనేకులకి మీరు పంపించండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మనము ప్రతి ఒక్కరికి కూడా మనం అన్ని విధాలుగా మనం ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం అనేకులకి మనం చెప్పువారంగా, అనేకులకి మీరు దేవుని వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లే వారంగా మనం అందరం కూడా ఉండాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you all.